Priya, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. ప్రజా రవాణా రంగం RTC పరిరక్షణ, కార్మిక చట్టాల రక్షణ కోసం పోరాటాలకు సిద్ధం కావాలి అని, జూలై 9న జాతీయ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలి అని అఖిల భారత రోడ్డు రవాణా కార్మికుల సమైక్య జాతీయ ప్రధాన కార్యదర్శి R Lakshmaiah పిలుపునిచ్చారు. ఖమ్మం IMA హాల్లో రాష్ట్ర అధ్యక్షులు వీరాంజనేయులు అధ్యక్షతన TGS RTC ఉద్యోగులు కార్మిక సమాఖ్య SWF CITU మహాసభ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలో లక్ష్మయ్య ప్రధాన వక్తగా పాల్గొన్నారు. తొలుత అరుణారుణ పతాక ఆవిష్కరణ అనంతరం ప్రతినిధులు అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. SWF ప్రధాన కార్యదర్శి VS రావు తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. TMW వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి అశ్వత్థామారెడ్డి, అధ్యక్షులు థామస్ రెడ్డి, EU రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి పాటి అప్పారావు, SWU Battineni Hanumantharao సౌహార్ద సందేశం ఇచ్చారు. ఆహ్వాన సంఘం తరపున గుండు మాధవరావు వందన సమర్పణ చేశారు. కార్యక్రమంలో ఆహ్వాన సంఘం అధ్యక్షులు కళ్యాణం వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి పిట్టల సుధాకర్, కోశాధికారి గుగ్గిల రోసయ్య, AIRTWF Telangana ప్రధాన కార్యదర్శి పి శ్రీకాంత్, APSWF అధ్యక్షులు సిహెచ్ సుందరయ్య, పూర్వ అధ్యక్షులు MN Reddy, కార్యదర్శులు వి రాములు నారాయణ, రాష్ట్ర నాయకులు గడ్డం లింగమూర్తి, అల్లంశెట్టి వెంకటేశ్వర్లు, జల్లా పద్మావతి, పి రవీందర్ రెడ్డి, CITU నాయకులు why Vikram, Bhupender, Narasimha Rao, Suresh, Tokala Babu, Ramakrishna, Saidamma, Parveena, Rama, Lakshmi తదితరులు పాల్గొన్నారు.
వేసారిపోయిన అయినప్పటికీ కూడా ప్రభుత్వంతో నిరంతరం చాలా దఫాలుగా అనేక రకాలుగా చర్చలు, సంప్రదింపులు, మెమోరాండాలు ఇవ్వటము, చలో బస్ భవన్ కార్యక్రమాలు కూడా నిర్వహించాం. మరి అనే స్వేచ్ఛ మాత్రం లభించిందని నేను అనుకుంటా ఉన్నాను. మనమందరం మరి ఈ వేదిక లేదని మనం అనుకుంటా ఉన్నాం. కానీ వాటిల్లో 2017, 2021 బాండ్ డబ్బులు అన్నీ కూడా గత ప్రభుత్వమే చేయాల్సి ఉండే. 243 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. కొన్ని విధానాల్లో మార్పు చేర్పులు అయితే వచ్చినాయి, ఇన్సెంటివ్లు పెరిగినాయి, ఫెస్టివల్ కూడా ఆ నుంచి వదిలిపెడితే చాలా పెరిగాయి, ఆ నుంచి కొంత తగ్గినాయి, CCS కూడా కొంత తగ్గి మనకి ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా కార్మిక వర్గానికి కొన్ని కార్మిక వర్గం ఉన్నప్పుడు, కార్మికులు ఉన్నప్పుడు 33,000 కిలోమీటర్లు తిరిగితే ఇవాళ 34-35 వేల కిలోమీటర్లు 15-16 వేల మంది రిటైర్ అయినా కూడా అమలు జరుగుతుందంటే అది ఎండి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాడు. ఇక్కడ ఆయన విధానాలు కార్మిక వర్గాన్ని పూర్తిగా అణగదొక్కడానికి ట్రేడ్ యూనియన్ లేకుండా శకుని పాత్ర వహిస్తుంది కూడా VC and MD అని మనకు తెలుసు. ప్రభుత్వం దగ్గర మన విధానాలు, మనం ఏం కోరుకుంటున్నాం, ఏం అమలు జరగాలి, ఇవన్నీ ప్రభుత్వానికి చేరకుండా అంతో ఎంతో అడ్డపడుతుందన్నమాట మేనేజ్మెంట్లో VC and MD అని చెప్పక తప్పదు.
R Lakshmaiah, ప్రధాన కార్యదర్శి, All India Road Transport Workers Federation, Telangana RTC Staff and Workers Federation నాలుగవ రాష్ట్ర మహాసభలు ఈరోజు రేపు ఖమ్మంలో జరుగుతున్నాయి. ఈ మహాసభల్లో ప్రధానంగా చర్చించబోతున్నటువంటి అంశాలు ఇవాళ తెలంగాణ ఆర్టీసీలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, RTC స్థితిగతులు, కార్మికుల యొక్క స్థితిగతులు ఏమిటనేటువంటిది చర్చించి ఈ ఆర్టీసీని మరింత సమర్థవంతంగా నిర్వహించేదానికోసం, కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఏం చేయాలన్నటువంటి నిర్ణయాలు తీసుకోవడం కోసం ఈ మహాసభ జరగబోతున్నది. అలాగే All India Road Transport Workers Federation 12వ అఖిల భారత మహాసభలు జూలై 29, 30, 31 తేదీలలో తిరువనంతపురంలో జరగబోతున్నాయి. ఆ మహాసభలలో ముందు ఈ రాష్ట్రాలలో మహాసభలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ టీఎస్ఆర్టీసీ SWF రాష్ట్ర మహాసభ కూడా జరుగుతున్నది. ఈ ఆల్ ఇండియా మహాసభలో మొత్తం భారతదేశంలో ఇవాళ రవాణా రంగంలో ఉన్నటువంటి సమస్యలేంటి, అది ప్రయాణికుల రవాణా కానీ, గూడ్స్ రవాణా కానీ, ప్రయాణికుల రవాణాలో ప్రభుత్వాల అధీనంలో నడుస్తున్నటువంటి ఆర్టీసీలు కానీ, లేదా ప్రైవేటు రంగంలో నడుస్తున్నటువంటి రవాణా కానీ ఏ విధంగా ఉంది, ప్రభుత్వ విధానాలు ఏ విధంగా ఇది రంగాన్ని నష్టపరుస్తున్నాయి అనేటువంటి అంశాలని చర్చిస్తున్నాం. నిన్ననే ఆ నివేదిక మీద చర్చ చెన్నైలో మా All India Road Transport Workers Federation office బేరర్స్లో జరిగింది. చాలా కొత్త కొత్త అంశాలు, కొత్త కొత్త కోణాలు ఎక్కడెక్కడ ఈ రవాణా రంగాన్ని కార్మికుల మీద ప్రభావాలు పడుతున్నాయి అనేటువంటి అంశాలన్నీ కూడా వచ్చినాయి. మొత్తంగా కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈ 1-2 వాహనాలుగా ఉన్నటువంటి యజమానుల్ని అందరినీ తీసేయడానికి, ఆర్టీసీలను పూర్తిగా సమాధి కట్టి మొత్తం దేశంలో ఉన్నటువంటి రవాణా రంగాన్ని పెద్ద కార్పొరేట్ కంపెనీలకి ఊబర్, ఓలా, అలాగే ఫ్లిక్సీ లాంటి అంతర్జాతీయ సంస్థలకు అప్పగించడం కోసం ప్రయత్నం జరుగుతున్నది. ఈ పాటికే ఈ రాష్ట్రంలో చాలా విచారకరమైనటువంటి విషయం, తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారు అంతర్జాతీయ బస్ సంస్థ అయినటువంటి ఫ్లిక్సీకి బస్కి జెండా ఊపి వారు ప్రారంభించడం అనేటువంటిది అత్యంత ఆందోళనకరమైనటువంటి విషయం. ఆ విధంగా మొత్తం ఆర్టీసీని నాశనం చేయడానికి, రవాణా రంగాన్ని విధ్వంసం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కార్మికులకి, రవాణా రంగంలో పనిచేస్తున్నటువంటి అసంఘటిత రంగ రవాణా కార్మికులకి ఏ రకమైనటువంటి సంక్షేమం లేదు, కనీస వేతనాలు లేవు. అందువల్ల సామాజిక సంక్షేమ చట్టం చేయాలని చెప్పినది ప్రధానమైనటువంటి డిమాండు. అలాగే ఊబర్, ఓలా, ర్యాపిడో లాంటి సంస్థలు డ్రైవర్లని, ప్రయాణికుల్ని కూడా కొల్లగొడుతూ ఉన్నాయి. అందువల్ల వాటికి ప్రత్యామ్నాయంగా ఒక యాప్ను తయారు చేయాలని చెప్పిన మేము పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. మార్చి 23వ తేదీన ఢిల్లీలో పార్లమెంట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించాం. ఆ సందర్భంగా సామాజిక సంక్షేమ చట్టం గురించి సానుకూలంగా మంత్రిగా వారు మాట్లాడారు. కానీ ఇంతవరకు ఆచరణలో అడుగు ముందుకు పడలేదు. అలాగే మా ధర్నా జరిగినటువంటి మరు రోజున కేంద్ర హోంశాఖ మంత్రి, అట్లాగే కోఆపరేటివ్స్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యామ్నాయంగా ఒక యాప్ను తీసుకొస్తామని చెప్పి ప్రకటించారు. కానీ అది కూడా ఇంతవరకు ఆచరణకు నోచుకోలేదు. అందువల్ల ఇలాంటి సమస్యలన్నింటినీ పరిష్కారం కోసం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది, అందరూ కలిసి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్లనే మా అఖిల భారత మహాసభకు కూడా రవాణా రంగంలో ఉన్నటువంటి జాతీయ ఫెడరేషన్లన్నింటినీ కూడా మేము ఆహ్వానించాం. అలాగే మొదటిసారిగా భారతదేశంలో ట్రేడ్ యూనియన్ ఇంటర్నేషనల్ ట్రాన్స్పోర్ట్ సమావేశాలు కూడా ఈ మహాసభ సందర్భంగా జూలై నెల 28వ తేదీన జరుపుతున్నాం. ఈపాటికే వియత్నాం, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక ఇలాంటి దేశాల నుంచి, ఫ్రాన్స్, టర్కీ దేశాల నుంచి ఈపాటికే కన్ఫర్మేషన్స్ వచ్చినాయి. మరి 2-3 దేశాల నుంచి కూడా కన్ఫర్మేషన్స్ వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాం. ఆ విధంగా అంతర్జాతీయంగా రవాణా రంగంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ప్రభుత్వ విధానాలు ఏంటి, భారతదేశంలో ఉన్నటువంటి విధానాలు ఏంటి, వీటన్నిటిని కూడా జూలై 29, 30, 31 తేదీలలో జరగబోతున్నటువంటి AIRTWF all India మహాసభలో మేము చర్చించబోతున్నాం. ఈ విషయాలందరినీ కూడా ఆ మొత్తం రవాణా రంగ కార్మికుల దృష్టికి మీ ద్వారా తీసుకెళ్లాలని చెప్పి మీ అందరికీ కోరుతూ సెలవు.
స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర నాలుగో మహాసభలకి ఖమ్మం నగరం వేదిక అయింది. RTCలో స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ అంటే ఐక్యతా పోరాటాలకి సంఘం ఇది. మా విధానం, నినాదం మా ఏదైతే ఉందో దాంతోటే మేము ముందుకెళ్తా ఉన్నాం. ఈ రోజున RTCలోని అన్ని కార్మిక సంఘాల నాయకుల్ని, రాష్ట్ర నాయకత్వాన్ని ఇక్కడికి పిలవటం జరిగింది. ఐక్యతలో భాగంగా మా తొలి అడుగు ఇక్కడ జరిగింది. RTC కార్మికులు ఈరోజు అయితే ఏదైతే కోరుకుంటా ఉన్నారో RTCలోని కార్మిక సంఘాలన్నీ ఐక్యమయ్యి మరి ఐక్య పోరాటం జరగాలి, కార్మిక సమస్యలన్నీ పరిష్కారం కావాలని కోరుకుంటా ఉన్నారో దానికి అంకురార్పణ ఇక్కడ జరిగిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. చాలా సంతోషం. ఇదే స్ఫూర్తితోటి 24వ తారీఖు మరి హైదరాబాద్లో జరిగే సమావేశంలో కూడా జేఏసీ ఐక్య జేఏసీగా మరి కార్మికుల సమస్యల పరిష్కారమే ఎజెండాగా ముందుకెళ్లాలని చెప్పి ఈ మహాసభ ద్వారా కోరుకుంటా ఉన్నాం.